హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సీ నుంచి క్యాలెండర్ అనేది ఎప్పుడు వస్తుందనేది చాలామంది అభ్యర్థుల్లో నెలకొన్న అంశంగా మారింది. అన్ని శాఖలకు సంబంధించి ఖాళీల సమాచారం అనేది రాగానే ఒక మంచి క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇదివరకే మనకు హామీ అయితే ఇచ్చింది. అయితే ఇచ్చిన హామీ ప్రకారం చూసుకున్నట్లయితే ఒక 4-5 సార్లు మనకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి అన్నారు. కానీ ఇంతవరకు కూడా అది మనకు కార్యరూపం దాచలేదని చెప్పి సర్వత్రా అయితే ఒక విమర్శ అయితే ఉందన్నమాట. చాలామంది హోప్స్ అనేది వదిలేసుకున్నారని చెప్పుకోవాలి. అయితే ఎస్టర్డే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. Government of Andhra Pradesh finance department నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఇక్కడ చూడవచ్చు అనమాట. సో ప్రభుత్వం ఇంకా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే అన్ని శాఖలకు సంబంధించి వేకెన్సీస్ అనే సమాచారం అనేది ఇంకా మనకు అందలేదని చెప్పి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఓకేనా, సబ్జెక్ట్ అనేది మీరు చూడొచ్చు. ఓకే, తర్వాత డిఫరెన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా వీరు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. 7/4/2021న మనకు గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో సో వీరందరూ కూడా వీరు ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీస్తో ఒక మీటింగ్ అనేది ఏర్పాటు అనేది చేశారన్నమాట. సో దాని ప్రకారంగా వీరికి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ప్రభుత్వం ఏవైతే వేకెన్సీ అనేది ఫిల్ అనేది చేసేందుకు ఒక క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి అన్నారో దాని పరంగా చూసినట్లయితే చాలా డిపార్ట్మెంట్స్ నుంచి వేకెన్సీ అనేది ఫిల్ అనేది చేయబోతున్నారంట. సో ఈ యొక్క డిపార్ట్మెంట్లో మనకు కొన్ని డిపార్ట్మెంట్స్ అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాయి, ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయి, ఓకే, ఎంతమంది ప్రస్తుతం ఉద్యోగులు అయితే పనిచేస్తున్నారు, ఓకే, సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసారు. కానీ మరికొన్ని డిపార్ట్మెంట్స్ అనేవి ఇంతవరకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఆ సబ్మిట్ అనేది చేయలేదన్నమాట. సో తద్వారా ఏమవుతుందంటే ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఆటంకం అయితే ఏర్పడుతుందన్నమాట. ఇక్కడ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా సబ్మిట్ అనేది చేయలేదో వారికి సంబంధించి కూడా వీరు ఇక్కడ చెప్తున్నారన్నమాట. చూడండి, ఇక్కడ హెడ్ చూడండి నేమ్ ఇచ్చారు. అంతేకాకుండా సెక్రటరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే, సో టోటల్ ఇక్కడ మనం చూసినట్లయితే టోటల్గా 26 సెక్రటరీస్ అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఏ డిపార్ట్మెంట్స్ అయితే వస్తాయి అనే ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ పొందుపరిచారు. ఓకే, సో ఏ సెక్రటరీకి ఏ డిపార్ట్మెంట్ అనేది వస్తుందనే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. చాలా 26 సెక్రటరీస్కి ఒక్కో సెక్రటరీ చూసుకున్నా సరే ఒక 4-5 పైన ఉన్నాయని చెప్పుకోవాలి డిపార్ట్మెంట్స్ అనేవి. మరి ఇన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వేకెన్సీ పరంగా ఇంకా ప్రభుత్వానికి సమాచారం కనుక వెళ్ళకపోయినట్లయితే ఏ విధంగా క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పి కూడా మరి కొంతమంది చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చాలా ఇన్ఫర్మేషన్ అయితే కాల్ పరంగా ప్రభుత్వానికి ఇంకా సమాచారం వెళ్ళలేదని చెప్పి తెలుస్తూ ఉంది. సో అందువల్లే మనకు క్యాలెండర్ అనేది లేట్ అయితే అయిందనమాట. ఎప్పుడైతే ఈ వేకెన్సీ ఇన్ఫర్మేషన్ అనేది గవర్నమెంట్కి చేరుతుందో అప్పుడు మనకు నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పి అర్థమవుతుంది. సో అందువల్ల మిత్రులందరూ కూడా ఒక విషయం అయితే అర్థం చేసుకోవాలి. మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండండి. ఎంత మాత్రము ఈ నోటిఫికేషన్ రాదు, సో ప్రభుత్వం ఇలాగే మాట మారుస్తుంది అని చెప్పి అనుకోవడం అనేది కరెక్ట్ అయితే కాదు. సో ఎందుకంటే 1,30,000 పైచిలకే సచివాలయ ఉద్యోగాలు అయితే భర్తీ అనేది చేశారు. చాలా ఎక్కువ మందికి సంఖ్యలో మనకు వాలంటీర్లను కూడా చాలా తక్కువ పీరియడ్లోనే ఖాళీలను భర్తీ అనేది చేయడం జరిగింది. ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, ఒక్కొక్క నోటిఫికేషన్ కంటే ఒక మంచి క్యాలెండర్ రిలీజ్ చేసినట్టయితే ఎప్పుడు ఏ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి, ఒక సిస్టమేటిక్గా ఉంటే బాగుంటుందనే ఒక ఆలోచన అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనకు చాలా వరకు కూడా పరిస్థితులు అనేవి అనుకూలించలేదని చెప్పుకోవాలి. సో ప్రభుత్వం కూడా చాలా బడ్డంగా ఫీల్ అవుతుంది అనమాట. అంతేకాకుండా ఇక ఖాళీ సమాచారం కూడా వివిధ డిపార్ట్మెంట్ నుంచి చాలా ఆలస్యంగా రావడం వరకు డిపార్ట్మెంట్స్ అనేవి ఇంకా వేకెన్సీ సంబంధించి పూర్తి సమాచారం అనేది సబ్మిట్ అనేది చేయకపోవడం వల్ల వారు అనుకున్న అంశానికి సంబంధించి లేట్ అయితే అవుతుందన్నమాట. ఓకే, సో తప్పకుండా ఈ ఖాళీల పరంగా పూర్తి సమాచారం అయితే ప్రభుత్వానికి త్వరగా వెళ్ళాలి. సో తప్పకుండా అలా వెళ్ళినట్లయితే అన్ని డిపార్ట్మెంట్స్ సంబంధించి ఒక మంచి నోటిఫికేషన్ సంబంధించి క్యాలెండర్ అయితే మనకు వస్తుందని చెప్పి మనం భావించవచ్చు అనమాట. మిత్రులు ఎవరు కూడా ఈ యొక్క ప్రిపరేషన్ని ఆపకుండా కొనసాగిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. ఓకే, తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కనుక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching this video. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అని చేయండి. వీడియో నచ్చితే లైక్ అని చేయండి.